ఓహో, ఈ పిల్లకు ఏపీ జగన్ మీద పడ్డదా కన్ను? అయితే ఏపీలో జగన్మోహన్ రెడ్డి జాతకం అడుగుతుంది. ఆ బయటి పోరు లేనే లేదు, పతిపచ్చాల పోరు ఎట్లాగైనా ఉంటది. కానీ ఇంటి పోరు చెల్లెండ్లు ఓ పక్క షర్మిల, ఇంకో పక్క సునీత, అన్న మీదికే నెత్తిర పోసుకోని పడపడ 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 పళ్ళు కొరుకుతున్నారు. రక్త సంబంధమే తాసువాము లెక్క పడగ విప్పి కాటయ్య చూస్తున్నదో. ఓ మరి ఎట్లా జగన్కు బయటి పోరు కంటే ఇంటి పోరే ఎక్కువైంది కదా అని మీకు అనుమానం వస్తుండొచ్చు, అడగవచ్చు కూడా ప్రశ్న. దానికి సమాధానం శాస్త్రం ఏం చెబుతుందంటే, ఆనాడు పాదయాత్రలో ఆనాడు పాదయాత్రలో జగను ముద్దుల మీద ముద్దులు పెట్టి గద్దెనెక్కిండు కదా, ఇప్పుడు కూడా గదే ముద్దులు గిసవంటి ముద్దులు పెడితేనే మళ్ళా జగను గద్దెనెక్కే కాలము దాపురమైతుందని శాస్త్రము చెప్పబడుతున్నదో. ఓ.